Hi friends, welcome to me Madhavi inti ruchulu. ఇక ఈరోజైతే శ్రీరామనవమి పూజ మా ఇంట్లో ఎలా చేసుకున్నాము అనేది అయితే చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ముందు రోజైతే అందరిలాగానే ముందు గడపలు అవి పుట్టించుకొని బొట్లు అవి పెట్టుకున్నాను. ఇంకా పసుపు కుంకుమ వేసుకొని ముగ్గులు అవి అయితే వేసుకున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో మీలో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇక మా ఇంట్లో సన్నజాజి చెట్టు అయితే ఉందండి. ఆ మొగ్గలు అయితే తీసుకొని వచ్చి ఇంకా వాటర్లో అయితే వేశాను. ఇంకా నేనైతే daily ఈ విధంగానే చేస్తానండి. చక్కగా ఇవి మనం పూజ చేసుకునే టైం కల్లా పూలైతే చక్కగా విచ్చుకుంటాయండి. ఇంకా పొద్దున్నే అయితే లేస్తానండి నేను. బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేయడం అనేది నాకు అలవాటు. ఇంకా అదేవిధంగా అయితే ఫోర్కి అయితే లేచాను. ఇల్లు శుభ్రం చేసుకొని నేను స్నానం చేసి వచ్చేసరికి నాకైతే టైం ఫైవ్ అయిందండి. ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, నేను ముందు రోజు మొగ్గలు అవి వాటర్లో వేశాను కదా, అవి అయితే చక్కగా ఉదయం కల్లా ఈ విధంగా అయితే విచ్చుకుంటాయండి. నేనైతే ప్రతిరోజు ఇంకా బయట పూలైతే తెప్పియను, ఏదైనా ఇంపార్టెన్స్ డేస్లో అప్పుడు మాత్రమే పూలు అనేది తెప్పించుకుంటాను. ఇంకా నేను తలస్నానం చేసి వచ్చి ఇదైతే నేను మా పెళ్ళి పట్టు చీరండి. నాకు ఇంపార్టెంట్ అన్నప్పుడు ఈ పట్టు చీర అయితే కట్టుకొని పూజ అయితే చేసుకుంటాను. ఎక్కువ అయితే శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను. ఇంకా ఈరోజు శ్రీరామనవమి కదండి, ఇంకా ఈరోజు కూడా చేసుకున్నాను. నేను ముందు రోజే దేవుడి దగ్గర అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని అలికి ముగ్గులు అవి పెట్టుకున్నాను. ఇంకా ఇదంతా ముందే చేసుకున్నాను కాబట్టి నాకు పూజ అనేది ఎక్కడా కూడా లేట్ కాలేదు. ఇంకా ఇది మనం పండుగ రోజే ఇదంతా కూడా చేసుకున్నామంటే ఇంకా చాలా టైం అయితే పూజలో అవుతుందండి. ఇంకా ముందైతే నేను తులసి కోట దగ్గర పూజ చేసుకొని కొన్ని మల్లె మొగ్గలు అయితే నేను కోయడం మర్చిపోయాను. చూశారు కదా, ఇవైతే చక్కగా పూలు ఎలాగా వచ్చాయో. ఇంకా అవి కోసుకొని అయితే నేను ఇంట్లోకి వచ్చాను. ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు చేయాల్సిన ఒక పని అయితే మీకు చెప్తానండి. ప్రతిరోజు మనం అన్నం తిన్న తర్వాత పడుకునే ముందు అంట్లన్నీ కూడా బయట వేసుకోవాలి. చక్కగా స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇది ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన పని అండి. ఈ విధంగా చేయడం వల్ల మనకు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుందండి. అంతేకాకుండా మనం స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత పొద్దున్న స్నానం చేసిన తర్వాత స్టవ్కి ముగ్గు వేసుకోవాలి. ఇంకా ఇది వచ్చేసరికి ఇది స్టవ్కి తూర్పు దక్షిణ దిశలో ఉండే మధ్య భాగమే ఆగ్నేయం అండి. ఇంకా ఆగ్నేయానికి అధిపతి అగ్నిదేవుడు. మనం ప్రతిరోజు ఈ దిశలో కాస్త ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసుకొని ధూపం అనేది పెట్టుకోవాలి. ఇంకా ధూపం అనేది వారానికి ఒకసారి పెట్టుకున్నా సరిపోతుంది. మీకు వీలుంటే మాత్రం daily పెట్టుకోండి. ఈ విధంగా చేయడం వల్ల ఉన్న ఆర్థిక ఇబ్బందులు ఒక కొలిక్కి వస్తాయి.
ఇంట్లో
ఇంకా నేనైతే ఇక్కడ ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి పెట్టానండి. ఇంకా ఇది వచ్చేసరికి ఇది మా ఎదురుగు వాళ్ళు ఈ మధ్య కాలంలో వాళ్ళు కాశీ వెళ్ళారండి. వాళ్ళైతే చక్కగా ఇలా ఒక గిన్నె వెనక చూపిస్తున్న పటం ముందే చూసారా, ఇంకా అది కూడా వాళ్ళే ఇచ్చారు. నాకు ఇది కాశీ నుండి వచ్చింది కాబట్టి నాకు బాగా అనిపించిందండి. ఇంకా ఇందులో అయితే కొంత బియ్యం పోసి అయితే నేను పెట్టుకుని అయితే పూజలో ఉంచుకున్నాను. ఇంకా ఈ బియ్యం కూడా ఏం చేయాలని అయితే నాకైతే కొంతమంది అడిగారండి. ఈ బియ్యం మనం వారానికి ఒకసారి ఈ బియ్యాన్ని తీసి మన బియ్యం డబ్బాలో పోసుకొని కొత్త బియ్యం ఇందులోకి పోసుకోవాలండి. ఇది మనం అక్షయ పాత్ర అని మనం ఊహించుకోవడమే అండి. కాకపోతే మనం చేసేది మంచి పనే కాబట్టి మనకి అంతా కూడా మంచి జరుగుతుందని అయితే నా నమ్మకం అండి. ఇంకా ఈ విధంగా నేను ఇక్కడ పూజ అనేది చేసుకుంటాను. ఈ ప్రతిరోజు ఇలా మనం స్టవ్ దగ్గర కాస్త పసుపు కుంకుమ చల్లుకొని పూజ చేయడం వలన ఆ ఇంటి వాతావరణం చాలా వరకు మారిపోతుందండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా మనం పండగ అంటేనే ముఖ్యంగా కాళ్ళకి పసుపు రాసుకోవాలండి. చక్కగా పసుపు రాసుకొని పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా నేను అంతా కూడా పూజకి సంబంధించిన సామాన్లంతా కూడా నేను ముందే సిద్ధం చేసుకున్నాను. ఇంకా Tulasimala నేను కళ్యాణంలో ఇద్దామనేసి ముందే కట్టి పెట్టానండి. ఈ నేను ఈ పూజ అనేది చాలా సింపుల్గానే చేసుకున్నానండి. ఈ ప్యాకెట్ వచ్చేసి కూడా గంగా వాటర్ అండి. ఇది కూడా ఇంకా వాళ్ళే ఇచ్చారు. నేను ఇప్పుడు చేసే అభిషేకం దాంట్లోనే మొత్తం కూడా కలిపేసుకున్నాను. ఇంకా ఆ పంచామృతాలతో అయితే రాముల వారికి అయితే అభిషేకం అయి చేసుకున్నాను. నేనైతే చాలా సింపుల్గానే ఈ పండగ అయితే చేసుకున్నానండి. ఇంకా ఎక్కువ ప్రసాదాలైన కూడా నేనేమీ ప్రిపేర్ చేయలేదు. ఈ పండగకి ముఖ్యంగా Vadapappu, Panakam ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా అవి మాత్రం చేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టేసి అయితే పూజ అయితే చేసుకున్నాను. ఫ్రెండ్స్, వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో కర్కాట లగ్నంలో సరిగా అభిజిత్ ముహూర్తంలో స్వామివారు జన్మించారని, సరిగా అదే సమయానికి Ramakalyanam కూడా జరిగింది కాబట్టి ఈ పండగకి అంత విశిష్టత. ఇంకా ఈ విధంగా అయితే మేము పూజ చేసుకున్నాము. ఈ పూజ చేసుకున్న ఈ అభిషేకం వాటర్ కూడా అందరము కూడా నెత్తి మీద చల్లుకున్నామండి. ఈ విధంగా అయితే మా శ్రీరామనవమి పూజ అనేది అయిందండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత పొద్దున్నే నేను మా వారు అయితే గుడికి వెళ్ళేసి స్వామివారి దర్శనం అది చేసుకొని అయితే వచ్చాము. ఇంకా ఫ్రెండ్స్, మీరు కూడా మీ శ్రీరామనవమిని ఎలా చేసుకున్నారు అనేది మాత్రం నాకు కామెంట్ రూపంలో తెలియజేయడం అసలు మర్చిపోవద్దు. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఇంకా ఇలా పూజ అంతా కూడా అయిపోయింది. పూజ అయిన తర్వాత ఇంకా మేమైతే పక్కనే గుడి ఉందండి, Hanumantemple అనేది ఉంది. ఇంకా అక్కడే Ramakalyanam కూడా జరుగుతుంది. ముందైతే పొద్దున్న వెళ్ళి నేను మా వారైతే దర్శనం అయితే చేసుకొని వచ్చి ఇంకా అప్పుడే Tulasimala కూడా అక్కడే ఇచ్చేసి వచ్చామండి. సో ఈ విధంగా ఇక్కడి వరకైతే ఈ పూజ అనేది అయిపోయింది. ఇంకా అత్తయ్య కూడా స్నానం చేసిన తర్వాత ఇంకా ఆ వాటర్ అనేది అభిషేకం చేసింది, చల్లుకోమంటే తను కూడా చల్లుకునిందండి. ఇంకా ఇలా ఈ వాటర్ అంతా చల్లిన తర్వాత ఈ వీటిని మనం చెట్లకి పోసుకుంటే సరిపోతుంది. ఇదనే కాదండి, దేవునికి సంబంధించిన ఏ పూజ కానీ, అక్షంతలు కానీ, వాటర్ కానీ ఏదైనా కానీ తొక్కి లేని ప్లేస్లో మనం చూసుకోవాలి. ఇలా మేమైతే ఇంకా పక్కనే ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ కళ్యాణం స్టార్ట్ కాకముందే ముందే చక్కగా అంతా కూడా డెకరేషన్ అయితే చేశారు. స్వామిని కూడా ఎంతో అందంగా అయితే సిద్ధం చేశారండి. ఇంకా అక్కడ పంతులు గారు వచ్చేసి పూజ స్టార్ట్ కాకముందు చాలా టైం ముందే స్వామివారి పూజ ఎందుకు చేయాలి, ఏంటి విశిష్టత అనేది కూడా చాలా బాగా చెప్తున్నారండి. ఇంకా ఇది ఆంజనేయ స్వామి Temple. ఇంకా ఈ విధంగా అయిపోయిన తర్వాత మేము మధ్యాహ్నం మా నైబర్స్ అందరం కలిసి కూడా ఇంకా గుడికైతే కళ్యాణానికి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడైతే నేను ముందు Tulasimala ఇచ్చాను కదండి. పూజలో కూర్చున్న ప్రతి ఒక్కరికి కొద్దిగా మాలనైతే తుంపి ఇచ్చారు. ఇంకా అది కూడా పూజలో కళ్యాణంలో ఉండడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత తలంబ్రాలలో నాకైతే ముత్యం అనేది వచ్చిందండి. ఇంకా అదైతే చెప్పలేనండి, ఎంతో హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ విధంగా అయితే మా శ్రీరామనవమి పూజ జరిగిందండి. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.